Yes dear leaders, once again very morning అండి. Myself VIGNESHVON. Friends, గత సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ నుంచి డైరెక్ట్ సెల్లింగ్లో నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తూ ఉన్నాను. ఎంతోమంది టీం, ఎంతోమంది లీడర్స్ని మనం చూసాము. బట్ ఎంతమంది టీం చూసినా, ఎంతమంది లీడర్ చూసినా ప్రతి ఒక్కరు the most underestimated step, అంటే ఎన్నిసార్లు మనం చెప్పినా కూడా దాన్ని పాటించలేని అటువంటి స్టెప్స్ గురించి ఈ రోజు ఈ వీడియో మాట్లాడబోతున్నా. మోస్ట్ అండర్ ఎస్టిమేటెడ్ ఎందుకు చెప్పానంటే ప్రతి ఒక్క వ్యక్తికి ఎన్నిసార్లు మనం చెప్పినా కూడా ఈ స్టెప్స్ ని తక్కువ అంచనా వేస్తారు. ఈ రోజు ఒక వ్యక్తి జాయిన్ అయిన తర్వాత డైరెక్ట్ సెల్లింగ్ లో, నెట్వర్క్ మార్కెటింగ్ లో ఏం చేయాలి, ఏమి చేయకూడదు, అందులో చాలా రూల్స్ మనం మాట్లాడతాము. బట్ ఈ రోజు నేను చెప్పేటువంటి రూల్స్ ని మీరు ఒకవేళ పూర్తిగా లాజిక్ తో సహా విన్నట్లయితే, కేవలం స్కిప్ చేస్తూ చూడడం కాదు, పూర్తి వీడియోని మీరు చూస్తూ అన్ని పాయింట్స్ ని మీరు వింటూ లాజిక్ అర్థం చేసుకుంటే ఈ రోజు నుండి మీ బిజినెస్ లో ఒక కొత్త ఊపు అందుతుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చెప్తున్నా. దానికోసం మీరు అందరూ చేయాల్సినవి ఏంటంటే పూర్తి వీడియోని విత్ లాజిక్ తో సహా అర్థం చేసుకోండి. అండ్ లాస్ట్ వరకు ఎవరైతే ఉంటారో వారికి నేను ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇవ్వబోతున్నా. సో ఎవరైతే లాస్ట్ వరకు ఉంటారో వాళ్ళకి మాత్రమే దొరుకుతుంది ఆ సర్ప్రైజ్ గిఫ్ట్. మీకు కూడా కావాలి అంటే లాస్ట్ వరకు వీడియోని చూడండి. లీడర్స్, వెరీ ఇంపార్టెంట్ అండి, మీరు కూడా ఈ వీడియోని తక్కువ అంచనా వేయొద్దు. అంత ఇంపార్టెంట్ అటువంటి ఒక సబ్జెక్ట్ ఈ రోజు ఈ వీడియోలో అయితే నేను చెప్పబోతున్నా. అంతకంటే ముందు, are you excited? ఈ మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్ ఏదైతే అందరు తక్కువ అంచనా వేస్తూ ఉంటారో ఈ స్టెప్స్ ని మీరు నేర్చుకుంటూ మీ టీంని నేర్పించడానికి సిద్ధంగా ఉన్నారా? ఒకవేళ ఎస్ అంటే కింద ఎస్ అని కామెంట్ బాక్స్ లో ఒకసారి టైప్ చేసి చెప్పండి. వీడియోని ఇప్పుడే లైక్ చేసేయండి. లేట్ చేసుకోకుండా మన వీడియోని స్టార్ట్ చేద్దాం. రైట్ లీడర్స్, వీడియోని మనం స్టార్ట్ చేయబోతున్నాం. అగైన్ మీరు ఒకవేళ ఎక్సైటెడ్ గా ఉన్నారు, లేకపోతే ఈ స్టెప్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఫస్ట్ కింద ఎస్ అని మీరు ఒకసారి టైప్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అగైన్ చెప్తున్నా, వీడియోని లైక్ చేయలేదు అంటే ఇప్పుడు ఒకసారి లైక్ బటన్ ని ప్రెస్ చేయండి. లాస్ట్ లో ఖచ్చితంగా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను లాస్ట్ వరకు ఉన్న వాళ్ళకి. సో డియర్ ఫ్రెండ్స్, మీ బిజినెస్ ఇంకా ఎక్కడో కాదు, ఈ స్టెప్స్ లోనే దాగి ఉంది. మళ్ళీ చెప్తున్నా, లాజిక్ తో సహా పూర్తి స్టెప్ ని మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో ఫ్రెండ్స్, ఆ స్టెప్స్ వచ్చేసి మనకి ఏంటి అని మనం చూసుకున్నట్లయితే, the most underestimated step, create a name list. Name list ని తయారు చేయటం ఇది ఒక ఇంపార్టెంట్ అయినటువంటి ఒక స్టెప్. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ లో, నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ లో ఏ టాప్ లీడర్ ని మీరు చూసినా, నెలకి రెండు, మూడు, నాలుగు, ఐదు, పది, ఇరవై, ముప్పై లక్షలు సంపాదించే లీడర్స్ దగ్గరికి మీరు వెళ్ళినా సరే ప్రతి ఒక్క వ్యక్తి మొదటగా ఏం చెప్తారో తెలుసా? నేమ్ లిస్ట్ ప్రిపేర్ చేయండి. అంటే చాలా ఉంటాయి అన్నమాట. ప్లాన్ ప్లాన్ వినిన తర్వాత ప్రోడక్ట్ పర్చేస్ చేయండి అంటారు. ప్రోడక్ట్ పర్చేస్ చేసిన తర్వాత వెంటనే ఏం చెప్తారంటే నేమ్ లిస్ట్ ని తయారు చేసుకోండి. నేమ్ లిస్ట్ మీన్స్ మీరు ఎవరు ఎవరికి చెప్దాం అనుకుంటున్నారు వారికి నేమ్ లిస్ట్ ని తయారు చేయండి అని ఎన్నిసార్లు ముత్తుకున్నా ఎన్నిసార్లు మనం వాళ్ళని ఫోర్స్ చేసినా, ఎన్నిసార్లు మనం ట్రై చేసినా ఈ స్టెప్స్ని చాలా తొందరగా ఎవ్వరు యాక్సెప్ట్ చేయరు. మళ్ళీ చెప్తున్నా, ఈ స్టెప్స్ గురించి మనమేమో పెద్ద యాక్షన్ చేసుకోవాలా, ఏం అవసరం లేదు. పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా, ఏమీ అవసరం లేదు. చాలా సింపుల్ అటువంటి ఒక పని, కానీ చాలా మంది దీన్ని చేసుకోలేకపోతున్నారు, రైట్? సో ఫస్ట్ మనం దీన్ని ఒక్కొక్క పాయింట్ గా డిస్కస్ చేద్దాం. ఫస్ట్ పాయింట్ ఏముంది, what is name list. Name list అంటే ఏంటి అంటే వెరీ సింపుల్ అండి. ఈ బిజినెస్ లో, డైరెక్ట్ సెల్లింగ్ లో, నెట్వర్క్ మార్కెటింగ్ లో మీరు జాయిన్ అయిన తర్వాత మీరు ఎవరికైతే ఈ బిజినెస్ గురించి చెప్దామని అనుకుంటున్నారు, ఎవరిని అయితే మీరు జాయిన్ చేద్దామని అనుకుంటున్నారు, వారి పేరుని ఒక బుక్ లో, ఒక డైరీలో లేదా ఒక నేమ్ లిస్ట్ లిస్ట్ లో మీరు రాయాలి. ఎవరికైతే మీరు చెప్దాం అనుకుంటే ప్రతి ఒక్కరు పేర్లను రాయాలి. ఈ పేరు రాస్తారు చూసారా, దీన్ని మనం లిస్ట్ అని పిలుస్తున్నాం. ఎగ్జాంపుల్ గా మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్, ఏదైనా ప్రోగ్రామ్, పెద్ద ఫంక్షన్స్ జరుగుతున్నాయి అనుకోండి, జనరల్ గా మనం ఏం చేస్తాము, ప్రతి ఒక్క వ్యక్తి కూడా అందరిది పేరు నేమ్ నేమ్ లిస్ట్ ని తయారు చేస్తాం. ఎవరికి పిలవాలి, ఎవరికి పిలవకూడదు, ఎవరికి మనం కార్డు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఇవన్నీ కూడా డిసైడ్ చేస్తాం. ఆ తర్వాత మనం కార్డుని డిస్ట్రిబ్యూట్ చేస్తాం. As it is direct selling లోకి మీరు వచ్చిన తర్వాత మొదటి ప్రోడక్ట్ పర్చేస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీరు చేయవలసినటువంటి వర్క్ వచ్చేసి నేమ్ లిస్ట్ ని తయారు చేయటం. అండ్ మినిమం నేమ్ లిస్ట్ ఎంతమంది ఉండాలి, వంద మంది నేమ్ లిస్ట్ అయితే ఉండాలి. Why we should create list, ఎందుకు మనం నేమ్ లిస్ట్ తయారు చేయాలి? సో నేమ్ లిస్ట్ అంటే మనకి అర్థమైంది, బట్ ఎందుకు తయారు చేయాలి? సి జనరల్ గా ఏం జరుగుతుంది అంటే మన బ్రెయిన్ లో కొంతమంది నేమ్ అనేది ఆల్రెడీ ఫిక్స్డ్ ఉంటుంది. బాగా కలుస్తూ ఉంటాము, ఎక్కువగా మనకి పరిచయాలు ఉంటాయి, ఎక్కువగా మనం మాట్లాడుతూ ఉంటాము, రైట్? అలాంటి వ్యక్తి పేరైతే మన బ్రెయిన్ లో ఉంటుంది. మహా అంటే ఒక పది పదిహేను ఇరవై మంది నేమ్ లిస్ట్ అయితే ఉంటుంది బ్రెయిన్ లో. సో ఎప్పుడైతే మనకి ఈ ఇండస్ట్రీలో మనం వస్తామో ఫస్ట్ మనం ఎవరికి బిజినెస్ గురించి చెప్పడానికి వెళ్తామంటే ఈ బాగా తెలిసిన పర్సన్, బాగా కలిసిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారు కదా, వీళ్ళకి మనం బిజినెస్ ప్లాన్ చెప్పడానికి వెళ్తాం. సో ఒక ఐదు పది పదిహేను ఇరవై మందికి ప్లాన్ చెప్పిన తర్వాత జనరల్ గా ఏం జరుగుతుంది అంటే, మీరు ఒకవేళ రైట్ కంపెనీలో ఉంటే, మీరు ఒకవేళ రైట్ ప్రోడక్ట్ తో పనిచేస్తున్నట్లయితే, రైట్, చాలా మంది అయితే జాయిన్ అవుతారు. బట్ మాక్సిమం కేసెస్ లో ఒకవేళ మనతో ఎవరు జాయిన్ కాలేరు అనుకోండి, అప్పుడు మనం ఏమవుతామంటే కన్ఫ్యూజ్ అయిపోతాం. ఏం కన్ఫ్యూజ్ అవుతాం? అరే పది మందికి చెప్పేశాము ఎవరు జాయిన్ కాలేదు, అరే పదిహేను మందికి చెప్పేశాము ఎవరు జాయిన్ కాలేదు, అరే ఇరవై మందికి చెప్పేశాము ఇంకా ఎవరు జాయిన్ కాలేదు అంటే ఆల్రెడీ మన బాగా తెలిసిన పర్సన్స్ కి చెప్పేసినాం కదా, ఇంకా ఎవరికి చెప్పాలి అని కన్ఫ్యూజ్ అయిపోయి బిజినెస్ నుంచి బయటికి వెళ్ళిపోయే అవకాశం అనేది ఉంటుంది. సో ఒకవేళ మీరు నేమ్ లిస్ట్ మీ దగ్గర ఉందనుకోండి, మినిమం మీరు ఒక వంద మంది నేమ్ లిస్ట్ మీరు ప్రిపేర్ చేశారనుకోండి, పది మందికి చెప్పిన తర్వాత ఎవ్వరు జాయిన్ కాకపోయినా మనకి ఎటువంటి టెన్షన్ ఉండదు. ఎందుకు? మిగతా తొంభై మంది మనకి ఉన్నారు. ఇరవై మందికి చెప్పేసిన ఎవరు జాయిన్ కాలేదు, నో ప్రాబ్లం, ఇంకా ఎనభై మంది ఉన్నారు. యాభై మందికి ప్లాన్ చెప్పేశాం, అయినా జాయినింగ్స్ రాలేదు, నో ప్రాబ్లం, మిగతా యాభై మంది ఉన్నారు. అంటే మీ దగ్గర ఒక లిస్ట్ ఉన్నట్లయితే మీకు ఒక ధైర్యం ఉంటుంది.
మీకు ఒక సాహసం ఉంటుంది, ఎస్ నేను చేయగలను, ఇంకా ఇంతమంది జనాలు ఉన్నారు అని కాన్ఫిడెంట్ ఉంటుంది మీకు. అండ్ లిస్ట్ మీ దగ్గర లేకపోతే ఆ కాన్ఫిడెన్స్ని మీరు కోల్పోతారు. రైటా రాంగా? రైట్ అనిపిస్తే కామెంట్ బాక్స్లో ఎస్ అని టైప్ చేయండి. లేదు నేను చెప్పింది రాంగ్ అనిపిస్తే మీరు నో అని కూడా టైప్ చేసుకోవచ్చు, రైట్? సో ఇది రెండో పాయింట్. నేమ్ లిస్ట్ అంటే ఏంటి తెలుసుకున్నాం, నేమ్ లిస్ట్ ఎందుకు క్రియేట్ చేసుకోవాలో తెలుసుకున్నాం. Next third point, where do we get the name list? Name list ఎక్కడ దొరుకుతుంది అంటే వెరీ సింపుల్ అండి. ఇది ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉంది. ఫ్రెండ్స్ అనే ఒక ఫార్ములా ఉంటుంది, F R I E N D S. F for family, R for relatives, I for institutions. ఇవన్నీ కూడా మనకి తెలిసిన విషయమే. ఒకవేళ మీకు తెలియదు అంటే నేను ఏం చేస్తానంటే ఇదే వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఫ్రెండ్స్ ఫార్ములా రాసేస్తాను. ఆ ఫ్రెండ్స్ ఫార్ములాని చూసుకొని మీరు నోట్ డౌన్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. మోర్ అని వాటి మీద మీరు క్లిక్ చేస్తే కింద కనిపిస్తున్నాయి కదా, మోర్ అని దాని మీద మీరు క్లిక్ చేస్తే మీకు ఫ్రెండ్స్ ఫార్ములా ఏంటో అనేది మీకు కనిపిస్తాయి. సో ఆ ఫ్రెండ్స్ ఫార్ములాని మీరు ఫాలో అవ్వండి. అలా కాకుండా ఫ్రెండ్స్ ఫార్ములా మొత్తం అయిపోయింది సార్, ఫ్రెండ్స్ ఫార్ములా అయిపోయిన తర్వాత కూడా ఇంకా మనకి ఎక్కడ లిస్ట్ దొరుకుతుంది అంటే, మీరు జెంట్స్ అయితే, మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మీ మిస్సెస్ దగ్గర చూడండి, మీ మిస్సెస్కి కూడా సపరేట్ లిస్ట్ ఉంటుంది. మీరు లేడీస్ అయితే మీ లిస్ట్ అయిపోయిందా నో ప్రాబ్లం, మీ హస్బెండ్ చూడండి సపరేట్ లిస్ట్ ఉంటుంది. ఒకవేళ మీ హస్బెండ్ వైఫ్ ఇద్దరిది అయిపోయింది అనుకోండి, మీ సిస్టర్ దగ్గర, మీ బ్రదర్ దగ్గర, మీ మామయ్య దగ్గర, మీ అత్తయ్య దగ్గర, మీ మదర్ దగ్గర, మీ ఫాదర్ దగ్గర, మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ తెలిసిన సర్కిల్స్ ఉంటాయి అన్నమాట. ఈ సర్కిల్స్ని మీరు కలుపుకున్నా చాలు. సో మీకు ఒక్కటి కాదు, రెండు కాదు, కొన్ని వేల మంది నేమ్ లిస్ట్ ఊరికే వచ్చేస్తాయి అనమాట. సో నేమ్ లిస్ట్ అనేది మనకి ఇక్కడ దొరుకుతుంది. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ ఫోన్ బుక్ని తీసుకోవటం. ఈరోజు ప్రతి ఒక్కరు మొబైల్లో చూడండి, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి మంది కస్టమర్ I mean పేర్లు ఉన్నాయి. ఆ పేరుని మనము లిస్టులో తీసుకోవాలి, లిస్ట్లో తీసుకురావాలి, రైట్? ఇది point number three. Point number four, how should we create name list? Name list ని మనం ఎలా తయారు చేసుకోవాలి అని చాలా మందికి డౌట్ ఉంటుంది. మీరు చూడండి కింద ఒక ఫార్మాట్ ఇచ్చాను ఇక్కడ. సో ఫస్ట్ నంబర్స్ ఉంది, one two three four five అలా నంబర్స్ ఉంటుంది. ఒక డైరీ తీసుకోండి, ఒక రఫ్ డైరీ తీసుకోండి, లేదా ఒక నార్మల్ పెన్ ఒక కాపీ తీసుకోండి. ఆ కాపీలో మీరు ముందు రఫ్ లిస్ట్ తయారు చేసుకోండి. ఓకే, సో అందులో ఏం రాస్తారు అంటే ఫస్ట్ నంబర్స్ రాసిన తర్వాత ఇక్కడ చూడండి నేమ్ అని రాయాలి, తర్వాత వాళ్ళ మొబైల్ నెంబర్ రాయండి, తర్వాత వాళ్ళ విలేజ్ ఏంటి అనేది రాయండి, తర్వాత వాళ్ళ వర్క్ ఏంటి, ఏం చేస్తూ ఉంటారో అది రాయండి. ఆ తర్వాత రీమార్క్ అంటే ఒకవేళ మీరు ప్లాన్ చెప్పినట్లయితే ప్లాన్ చెప్పిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, ఎస్సా నోవా ఆలోచిస్తా, ఆ రిమార్క్ అనేది మనం ఇక్కడ నోట్ డౌన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ లిస్ట్ అనేది ముందు మన అందరి దగ్గర ఉండాలి. సో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇలాంటి ఒక లిస్ట్ ని మీరు ప్రిపేర్ చేయండి. చేసిన తర్వాత ఈ లిస్ట్ ని మూడు రకాలుగా డివైడ్ చేసుకోవాలి. ఎలా డివైడ్ చేసుకోవాలంటే hot list, Warm list, cold list. Hot list meanings అంటే కొంతమందికి మనకి బాగా పరిచయం ఉంటుంది, మన మీద వాళ్ళకి నమ్మకం ఉంటుంది, వాళ్ళ మీద మనకి నమ్మకం ఉంటుంది. నేను చెప్తే ఈ పర్సన్ కాదనరు, లేకపోతే నేను జాయిన్ నేను అడిగితే ఈ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ కాదనరు, హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవుతారు. అలాంటి కొంతమందితో మంచి ర్యాపో ఉంటుంది మనకి, రైట్? సో అలాంటి వ్యక్తిని మనం హాట్ లిస్ట్ అని పిలుస్తున్నాం. అంటే చెప్పిన వెంటనే జాయినింగ్ వచ్చే అవకాశం ఉంటాయి. సో కొంతమంది హాట్ లిస్ట్లో ఉంటారు, ఒక పది పదిహేను ఇరవై మంది ఉండొచ్చు మాక్సిమం. ఆ తర్వాత ఎవరు ఉంటారంటే వామ్ లిస్ట్. వామ్ లిస్ట్ అంటే ఏంటి? గోరువెచ్చ టైప్, అంటే జాయిన్ కావచ్చు కాకపోవచ్చు, వాళ్ళు మనకి తెలుసు, మనం వాళ్ళకి తెలుసు, బట్ జాయిన్ అవుతారా జాయిన్ అవ్వరా అనేది మనం చెప్పలేము. అలాంటి వ్యక్తిని వామ్ లిస్ట్ అంటున్నాం. సో వంద మంది లిస్ట్లో ఒక ఇరవై ఒక పది నుంచి ఇరవై మంది లిస్ట్ ఎక్కడ వస్తారు మనకి? హాట్ లిస్ట్లో వస్తారు. మిగతా ఆల్మోస్ట్ ఒక దగ్గర దగ్గర ఫిఫ్టీ టు సిక్స్టీ పీపుల్ ఎక్కడ వస్తారంటే వామ్ లిస్ట్లో వస్తారు. అండ్ ఆ తర్వాత కోల్డ్ లిస్ట్, అంటే తెలుసు బట్ మనం అంత పరిచయం అయితే లేదు, వీళ్ళందరూ కూడా కోల్డ్ లిస్ట్ లేదా స్ట్రేంజర్స్ అంటాం మనం, అంటే ఇంకా పరిచయం అవ్వలేదు, ఎక్కడైనా కలవచ్చు. సో ఇలాంటి లిస్ట్లో మనం డివైడ్ చేసుకోవాలి. లిస్ట్ ప్రిపరేషన్స్ ఎలా అనే దాని మీద ఆల్రెడీ ఒక క్లియర్ వీడియో ఉంది. ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి అక్కడ వెళ్ళి ఆ వీడియో మొత్తంని చూడండి. లిస్ట్ ప్రిపరేషన్స్ మీద మీకు పూర్తి క్లారిటీ అయితే వస్తుంది, రైట్? సో ఇది నేమ్ లిస్ట్ ఎందుకు తయారు చేయాలి. Now next topic, if you follow hundred percent, ఒకవేళ మీరు ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అయితే మీకు రిజల్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. నేను గ్యారంటీ రాసిస్తున్నా, చెప్తున్నా, రాసడం కాదు. హండ్రెడ్ పర్సెంట్ మీరు దీన్ని ఫాలో అయితే ఈ స్టెప్స్ని మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. సో మన అందరికి కూడా eighty twenty rules maybe idea ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. ఎయిటీ ట్వంటీ రూల్స్ మీనింగ్స్ ఏంటంటే ఇక్కడ చూడండి, show the plan to hundred percent. ఒకవేళ మీరు వంద మందికి ప్లాన్ చెప్పినట్లయితే డైరెక్ట్ సెల్లింగ్లో, నెట్వర్క్ మార్కెటింగ్లో ఈ రూల్స్ అనేది చాలా బాగా అప్లై అవుతుంది. సో దీన్ని మనం ఎయిటీ ట్వంటీ రూల్స్ అంటాము. ఎయిటీ ట్వంటీ రూల్స్ మీనింగ్స్ ఏంటంటే ఒకవేళ మీరు వంద మందికి ప్లాన్ చెప్పినట్లయితే ఎనభై మంది జాయిన్ కారు. ఎంతమంది జాయిన్ అవుతారు? ఒక ఇరవై మంది అయితే పక్కగా జాయిన్ అవుతారు. దీన్ని ఎయిటీ ట్వంటీ రూల్స్ అంటారు, రైట్? ఎనభై శాతం మంది రారు, ఇరవై శాతం మంది జనాలు మాత్రమే వస్తారు, right? So show the plan to hundred. ఒకవేళ వంద మందికి మీరు ప్లాన్ చెప్పినట్లయితే ఇరవై జాయినింగ్ అయితే పక్కాగా వస్తుంది. అంటే ఒక్కో వ్యక్తి వంద మందికి ప్లాన్ చెప్పినట్లయితే ఇరవై జాయినింగ్ పక్కా. అర్థమైందా మీకు? అర్థమైంది అంటే కింద ఎయిటీ ట్వంటీ అని టైప్ చేసి చెప్పండి, కామెంట్ రాయండి. సో నాకు కూడా అర్థమవుతుంది, right? Next, every day three to five plans is must. ఒకవేళ ఈ బిజినెస్లో మీరు వచ్చారు, ఫుల్ టైమ్గా ఉన్నారు, అప్పుడు అయితే three to five plan must. ఒకవేళ మీరు పార్ట్ టైమ్గా ఉన్నారంటే అట్లీస్ట్ ఎవ్రీడే మీరు సింగిల్ వన్ ప్లాన్ అన్న మినిమం చెప్పాలి, రైట్? ఇది టార్గెట్ అనమాట. సో ఒకవేళ ఇలా మీరు చేస్తే, మీరు గమనించండి, మీరు ఫుల్ టైమే ఉన్నారు అని నేను అనుకుంటున్నా. సో ఫుల్ టైమ్గా మీరు ఉన్నారు, రోజు మీరు కనీసం లిస్ట్ ప్రిపేర్ చేశారు, వంద మంది లిస్ట్ ఉంది మీ దగ్గర ఆల్రెడీ. ఈ వంద మందిలో రోజు ముగ్గురు నుంచి ఐదుగురికి మీరు ప్లాన్ చెప్తున్నారు. సి మనందరు కూడా రూల్స్ తెలిసిపోయింది. ఏం తెలిసిపోయింది? వంద మందికి చెప్తే ఇరవై మందే జాయిన్ అవుతారు. సో ఈయన జాయిన్ అవ్వాల్సిందే, ఈయన రావాల్సిందే అని ఏమి మైండ్లో పెట్టుకోవద్దని మీ పని ప్లాన్ చెప్పుకుంటూ వెళ్ళటం. రోజు ఎంతమందికి? ముగ్గురు నుంచి ఐదుగురికి ప్లాన్ చెప్పాలి. రోజు ముగ్గురు నుంచి ఐదుగురికి మీరు ప్లాన్ చెప్పినట్లయితే రైట్, ఒక నెల రోజుల్లోనే వంద మంది ప్లాన్ చెప్పేస్తారు. రోజుకి ముగ్గురు అంటే ముప్పై రోజుల్లో ఆల్మోస్ట్ తొంభై మంది, అంటే దగ్గర దగ్గర మనకి ఎలా అవుతుందంటే ఆల్మోస్ట్ వంద మందికి ప్లాన్ చెప్పేస్తున్నాం. ఎన్ని రోజుల్లో? నెల రోజుల్లో. సో నెల రోజుల్లో మనకి ఎన్ని జాయినింగ్స్ వస్తుంది? ఇరవై జాయినింగ్స్ వస్తాయి. ట్వంటీ పీపుల్ బై ప్రోడక్ట్, ఇరవై మంది జాయినింగ్ అవుతారు. అండ్ ఉదాహరణకి మనం ఏమనుకుందాం అంటే twenty people buy product worth rupees five thousand. వంద మందికి ప్లాన్ చెప్పారు, ఇరవై జాయినింగ్సే వచ్చాయి, ఇరవై మంది ఐదు ఐదు వేలు చప్పునే సామాన్ కొన్నారు. సో ఈ కేసులో మన టోటల్ టర్న్ ఓవర్ ఎంత అవుతుందండి? వన్ ల్యాక్ రూపీస్, లక్ష రూపాయల బిజినెస్ జరుగుతున్నాయి ఒక్కో వ్యక్తి ద్వారా. హలో, అర్థమవుతుందా? మీరు ఒక్కో వ్యక్తిని జాయిన్ చేసి ఆ వ్యక్తి చేత లిస్ట్ ప్రిపేర్ చేపించి రోజు మూడు నుంచి ఐదు ప్లాన్ ఆ వ్యక్తి చెప్పగలిగితే ఇరవై జాయినింగ్స్ వస్తాయి. ఇరవై జాయినింగ్ ఐదు వేలు చొప్పున సామాన్ కొనుగోలు చేసిన లక్ష రూపాయల బిజినెస్ కేవలం ఒక్కో వ్యక్తి దగ్గర ఉన్నాయి, రైట్? సో ఇక్కడ మీరు ఉన్నారు, మీ కింద నలుగురు వ్యక్తి ఉన్నారు. మనం ఇలా ఒక స్ట్రక్చర్ వేసుకున్నా కూడా ఇప్పుడు మ్యాజిక్ చూడండి. One person join twenty people. ఒక వ్యక్తి మీ టీంలో లిస్ట్ ప్రిపేర్ చేపించి ఈ మూడు నుంచి ఐదు ప్లాన్ చెప్పేటట్టు మీరు తయారు చేసుకోగలిగితే ఒక్కో పర్సన్ జాయిన్ అయితే, I mean ఒక్కో పర్సన్ ద్వారా మనకి ఎన్ని జాయినింగ్స్ వస్తాయి? ఇరవై జాయినింగ్స్ వస్తాయి. ఐదు వేలు చొప్పున చూసుకుంటే మనకి ఎంత బిజినెస్ వచ్చింది? లక్ష రూపాయల బిజినెస్ వచ్చింది. క్లియరా కదా? ఇప్పుడు ఎగ్జాంపుల్గా అనుకోండి, మీ టీంలో ఒక పది మంది ఉన్నారు. మీరు ఒక లీడరే, మీ టీంలో ఎంతమంది ఉన్నారు? పది మంది ఉన్నారు. అంటే పది మంది చేత మీరు లిస్ట్ ప్రిపేర్ చేపించి మీరు ఇది ఫాలో చేపిస్తే సో పది మంది ఎన్ని జాయినింగ్స్ తీసుకొస్తారండి? ఇరవై ఇరవై జాయినింగ్ తీసుకొస్తారు. అంటే ఎన్ని ఎన్ని జాయినింగ్స్ వస్తే మనకి టూ హండ్రెడ్ జాయినింగ్ వస్తాయి ఇన్ ఏ మంత్. అంటే ప్రతి ఒక్క వ్యక్తి ఐదు వేల రూపాయలు చొప్పున బిజినెస్ చేసుకోగలిగినా కూడా టర్న్ ఓవర్ ఎంత జరిగిందండి? టెన్ ల్యాక్స్, పది లక్షల రూపాయల బిజినెస్ జరిగింది. అర్థమవుతుంది నేను అనుకుంటున్నా. ఒక్కో పర్సన్ ఇరవై మందిని జాయిన్ చేస్తే ఐదు వేలు చొప్పున బిజినెస్ జరిగితే లక్ష రూపాయల బిజినెస్ జరిగింది. పది మందికి మీరు ఇదే ఇదే నేర్పిస్తే, నే పది మంది చేత మీరు చేయించుకోగలిగితే, పది మంది ఇరవై ఇరవై జాయినింగ్ తీసుకొస్తే రెండు వందలు జాయినింగ్ అవుతున్నాయి. రెండు వందల మంది ఐదు వేల ఐదు వేలు బిజినెస్ చేసుకోగలిగిన పది లక్షల రూపాయల బిజినెస్, అంటే పది మంది ద్వారా పది లక్షల బిజినెస్ తీసుకురాగలిగారు, అవునా కదా? అండ్ ఇదే ఒకవేళ మీ టీంలో ఒక యాభై మంది ఉన్నట్లయితే, యాభై మందికి మీరు ఇది నేర్పించినట్లయితే, డూప్లికేట్ చేసినట్లయితే, మీరు చూడండి యాభై మంది ఇరవై ఇరవై జాయినింగ్ తీసుకురాగలిగిన వెయ్యి జాయినింగ్ వస్తున్నాయి. అంటే వెయ్యి, ఒక వెయ్యి మంది జాయినింగ్ వస్తున్నారు. అండ్ ఒక్కొక్క వ్యక్తి ఐదు వేల రూపాయలు చొప్పున బిజినెస్ తీసుకురాగలిగిన సుమారు యాభై లక్షల రూపాయల బిజినెస్ మీకు వచ్చినట్టే. జస్ట్ ఆలోచించండి. సో మీ ఇన్కమ్ ఎక్కడికి వెళ్తుంది?
మీ బిజినెస్ ఎక్కడికి వెళ్తుంది? నేను చెప్పాను కదా, ఇక్కడే బిజినెస్ దాగుంది. ఈ స్టెప్స్ని ఎవరైతే మిస్ అవుతున్నారో, ఈ స్టెప్ని ఎవరైతే అండర్ ఎస్టిమేట్ చేస్తున్నారో, తక్కువ అంచనా వేస్తున్నారో, మీ అందరికీ చెప్తున్నా, మీ బిజినెస్ లెగటం చాలా కష్టం. సో మీరు లిస్ట్ ప్రిపేర్ చేయాలి. మీరు మీ టీంలో ఉన్న వాళ్ళందరి చేత లిస్ట్ ప్రిపేర్ చేయించాలి. చెప్తే చెయ్యరు, కూర్చోబెట్టి చేయించండి. జాయిన్ అయిన వెంటనే, ప్రోడక్ట్ పర్చేస్ అయిపోయిన వెంటనే కూర్చొని మీరు లిస్ట్ రాపిచ్చండి. అప్పుడు చూడండి మ్యాజిక్ స్టార్ట్ అవుతుంది. సో ఎప్పుడైతే మనం ఇది చేపిస్తామో అప్పుడు ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్గా బిజినెస్ జరగటం ఖాయం. సో రాబోయే త్రీ టు సిక్స్ మంత్ లోపల మీ చెక్ ఎక్కడి నుంచో ఎక్కడికి వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. సో లీడర్స్ ప్రతి ఒక్కరు కూడా ఈ స్టెప్ని తప్పనిసరిగా ఫాలో చేయండి. ఇప్పుడు సర్ప్రైజ్ అన్నాను కదా లాస్ట్లో, సర్ప్రైజ్ అన్నాను కాబట్టి ఖచ్చితంగా సర్ప్రైజ్ మీకు ఇవ్వాలి. సర్ప్రైజ్ వచ్చేసి ఏంటంటే లిస్ట్ ఎలా రాయాలి చాలా మందికి తెలియదు. అందువల్ల ఇక్కడ చూడండి, ఒక ఫోటో అనేది మీకు బ్లింక్ అవుతా ఉంది, రైట్? ఇది నేమ్ లిస్ట్ ప్రిపేర్ చేసేటువంటి సీట్ అనమాట. ఏ ఫోర్ సైజ్ పేపర్ ఉంటాయి కదా, A four size paper sheet అండి. ఈ సీట్ ని నేను పీడిఎఫ్ రూపంలో మీకు ఇచ్చేస్తా, కింద లింక్ ఇచ్చేస్తా. లింక్ మీద మీరు క్లిక్ చేసి దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్అవుట్ తీసుకోండి, ఆ తర్వాత జిరాక్స్ కాపీ తీసుకోండి. ప్రతి మీ టీంలో ప్రతి ఒక్క వ్యక్తికి మినిమం ఒక నాలుగు కాపీ మీరు ఇవ్వండి. మేబీ ఒక టూ టూ రూపీస్ పడుతుంది, ఎనిమిది రూపాయలు అనుకోండి, లేదా పది రూపాయలు అనుకోండి. సో పది రూపాయలు అంటే ఒక ఐదు కాపీ తీసుకెళ్ళి మీ డౌన్లైన్లో ప్రతి ఒక్క వ్యక్తికి ఇచ్చి మీరు లిస్ట్ ప్రిపేర్ చేయండి అని మీరు వాళ్ళకి ఇచ్చారనుకోండి. సో వాళ్ళ దగ్గర ఒక ఫార్మాట్ ఉంటుంది. ఈ ఫార్మాట్ ద్వారా వాళ్ళు ఈజీగా నేమ్ లిస్ట్ రాయగలుగుతారు. ఈరోజు ఎందుకు రాయలేకపోతున్నారు? నేమ్ లిస్ట్ రాయడం పెద్ద విషయం ఏమి కాదు, కానీ ఎలా రాయాలి చాలా మందికి తెలియదు. సో ఫార్మాట్ లేదు వాళ్ళ దగ్గర. కాబట్టి ఈ ఫార్మాట్ని మీరు ఒకవేళ తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళగలిగితే సో ఏమవుతుందంటే వాళ్ళు ఈజీగా లిస్ట్ అనేది రాయగలుగుతారు. నా ఈ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వను. నేను ఈ లింక్ ఎవరికి ఇస్తాను అంటే ఈ వీడియో కింద మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి, నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది, నా ఫేస్బుక్ పేజ్ లింక్ ఉంది, అండ్ ఈ ఛానల్ కూడా ఉంది. సో ఫస్ట్ మీరు చేయాల్సినవి ఏంటంటే ఈ వీడియోని మీరు లైక్ చేసుకోకపోతే ముందు లైక్ చేసుకోండి, ఈ ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్ లింక్ మీకు కనపడుతున్నాయి కదా, ఇన్స్టాగ్రామ్ లింక్లో వెళ్ళి నాకు ఫాలో చేసి ఇన్స్టాగ్రామ్లో మీరు నాకు ఎస్ అని మీరు అక్కడ మెసేజ్ పెట్టినట్లయితే, రైట్, నేను మీకు ఏం చేస్తాను, ఇన్స్టాగ్రామ్లో ఆ పీడిఎఫ్ నేను మీకు పంపిస్తాను. సో మీరు అక్కడ నుంచి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అర్థమైందా? ఈ వీడియోని లైక్ చేయాలి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది కింద, ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి మీరు అక్కడ సెర్చ్ చేయాలి, లేదా ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి మీరు వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి విఘ్నేష్ వన్ స్పెల్లింగ్ కూడా అక్కడ ఉంది చూడండి, విఘ్నేష్ వన్ అని మీరు టైప్ చేసిన నా ప్రొఫైల్ వస్తుంది. మీరు అక్కడికి వెళ్ళి మీరు ఏం చేసుకోవాలి, మీరు మెసేజ్ పెట్టండి డైరెక్ట్గా. అక్కడ ఫాలో చేసి మీరు మెసేజ్ కొట్టినట్లయితే నేను మీకు డైరెక్ట్గా పీడిఎఫ్ అనేది పంపిస్తాను. మీరు డౌన్లోడ్ చేసుకొని మీ టీంకి పంచొచ్చు. అర్థమైంది అనుకుంటా, రైట్? సో ఈ వీడియో ద్వారా ఈరోజు మీరు ఏం నేర్చుకున్నారు, ఈ వీడియో చూసిన తర్వాత, ఈ వీడియోని వినిన తర్వాత మీరు ఏం అర్థం చేసుకున్నారు కింద కామెంట్ బాక్స్లో మాకు ఒకసారి రాసి చెప్పండి. నెక్స్ట్ టైం ఇంతకంటే కూడా బ్యూటిఫుల్ వీడియోస్ అనేది నేను మీ అందరి కోసం తీసుకొని వస్తాను. సో దయచేసి ఈ వీడియోని అర్థం చేసుకొని మీ టీంకి ఇది నేర్పించాల్సిందిగా కోరుతున్నాను. లేదా ఈ వీడియోని మీరు మీ టీం వల్ల ఉన్న అందరికీ పంపించవచ్చు. WhatsApp group, Facebook group, Telegram group, అన్ని గ్రూప్లో షేర్ చేయండి. తద్వారా ఈ వీడియోని చూసి వాళ్ళు కూడా బిజినెస్ ఎలా చేసుకోవాలి, లిస్ట్ ఎలా తయారు చేసుకోవాలి, ఎందుకు తయారు చేసుకోవాలి అనేది వాళ్ళకు కూడా క్లారిటీ వస్తుంది, వాళ్ళకు కూడా అర్థమవుతుంది, రైట్? సో అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బిఫోర్ that ఈ ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఆ వీడియోస్ అన్నింటిని మీరు చూడండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుస్తాం, right? Thank you very much. P D F కావాలి అనుకున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లింక్ కింద ఉంది డిస్క్రిప్షన్ బాక్స్లో, అక్కడి నుంచి అన్న వెళ్ళండి, లేదా ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి VIGNESHVON అని సై సెర్చ్ చేయండి. అక్కడ వెళ్ళి నాకు డైరెక్ట్గా మెసేజ్ పెట్టండి, ఫాలో కొట్టి నేను మీకు పంపిస్తాను, right? Thank you very much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.